గుడివాడ, రామాపురం, సో నందివాడ, జనార్దనపురం, దండెనపూడి, ఈ గ్రామాలన్నింటిలో కూడా మైక్రో ఫిల్టర్స్ ఇచ్చాం. ఇంకా కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి వీళ్ళు అడిగినటువంటి ప్రజల యొక్క రిక్వెస్ట్ మేరకు మరి ముఖ్యంగా ఎస్సీ కాలనీలో ఎమ్మెల్యే గారు సజెస్ట్ చేసిన ప్రకారంగా ఇంకొక ఈ సంవత్సరం కూడా ఇంకొక 5 కమ్యూనిటీ హాల్స్ను కూడా మేము ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాం. సో దానికి సంబంధించినటువంటివి ఇప్పుడు చాలామంది రైతులు మెయిన్గా వాళ్ళు కోరుకునేటి ఏంటంటే డొంక రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇది మనది డెల్టా ఏరియా, త్వరగా రోడ్లు పాడైపోతాయి వర్షాలు వస్తే. సో దానికి సంబంధించి ప్రజల పార్టిసిపేషన్ అంటే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం కూడా మొదటి నుంచి ప్రజల పార్టిసిపేషన్ అయితే బాగుంటుందని చెప్పి చెప్తుంటారు ఆయన. సో ఈరోజు ఒక డొంక రోడ్డుకి దాదాపు 3 కోట్ల రూపాయలు ఖర్చు అయింది అనుకుంటే 50% కంట్రిబ్యూషన్ ప్రజల నుంచి ఇస్తాము అని చెప్పేసి ప్రజలే ముందుకు వచ్చారు. అది చాలా సంతోషం. ఈ గ్రామం నుంచి చాలామంది ఎన్ఆర్ఐలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. సో ఎమ్మెల్యే గారు అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు వాళ్ళతో మాట్లాడి ఒక 50% ప్రజల కంట్రిబ్యూషను, ఒక 50% తోటి డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో ఒక వచ్చే 2 సంవత్సరాల్లో ప్రధానమైనటువంటి డొంక రోడ్లు ఒక 5 నుంచి 10 దాకా తీసుకొని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో అదే రకంగా వేరే రోడ్ల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని నేను కలిసినప్పుడల్లా వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రధానంగా రైతులు కోరుకునేది వాళ్ళు పండించినటువంటి పంటని వాళ్ళ గ్రామ ఇంటికి తీసుకురావాలంటే డొంక రోడ్ల పరిస్థితి బాగుపడాలి, దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. అదే రకంగా రోడ్ల పరిస్థితి కూడా R&B రోడ్లు అయితేనే ఉండి, జిల్లా పరిషత్ రోడ్లు అయితేనే ఉండి, పంచాయతీ రోడ్లు అయితేనే ఉండి, వీటిని కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా మచిలీపట్నం పార్లమెంట్లో చాలా ఎక్కువగా ఉంది. సో కృష్ణానది పక్కన ఉన్న కృష్ణా వాటర్ అవైలబిలిటీ ఉన్న దాన్ని శుద్ధి చేసుకొని స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటిదే ఎమ్మెల్యేలు అందరూ ప్లస్ నేను ఆలోచిస్తున్నటువంటి విషయం. జలజీవన మిషన్ ద్వారా మన జిల్లాకి, ఉమ్మడి జిల్లా కృష్ణా జిల్లాకి ప్రభుత్వం Panchayati Raj department, rural development department వాళ్ళు దాదాపు 6,000 కోట్ల రూపాయలకి జిల్లా మొత్తానికి కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా ఏదైతే ఉందో దాన్ని ఎస్టిమేషన్స్ చేశారు. సో దీనికి గాను దాదాపు ఒక 3,000 కోట్ల రూపాయల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఒక 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక పెద్ద ఏషియా డెవలప్మెంట్ బ్యాంకో, వరల్డ్ బ్యాంకో లేకపోతే నాబార్డ్ నుంచో తీసుకొచ్చి ఆ స్కీమ్ చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. సో ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ ప్రధానమంత్రి గారిని కూడా నేను కలిసి ఈ రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా ఆ లెటర్ను ఫార్వర్డ్ చేసి ఇక్కడ డిపార్ట్మెంట్కి పంపించి దాన్ని ఒక ప్రయారిటీ మీద ఈ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయమని చెప్పారు. సో తప్పకుండా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. అదే రకంగా అనేక మంది గ్రామస్తులు రైల్వే సమస్యలు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. సో వాటిని కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా వాటిని రైల్వే వాళ్ళతో కలిసి మీటింగ్లు పెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. అదే రకంగా ఆ బందర్ తిరుపతి ట్రైన్ని దాన్ని మళ్ళా కొన్ని రోజులు ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆపారు. దాన్ని మళ్ళా రీస్టార్ట్ చేస్తారు దాన్ని. అదొకటి. అలాగే మిగిలినటువంటి విషయాలు కానీ ఉన్నట్లయితే గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి సో గుడివాడ పట్టణంలో ప్రధానంగా మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు అనేక సందర్భాల్లో చెప్పారు. నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడాం. దాదాపు ఒక 18 కోట్ల రూపాయలతోటి మెయిన్ రోడ్డును మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అదే రకంగా బైపాస్ రోడ్డును కూడా అడిగారు ఎమ్మెల్యే గారు. సో దాన్ని కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాన్ని కూడా వీలైనంత త్వరలో కంప్లీట్ చేద్దాం. సో ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతూ ఉంది. సో దాదాపు 2.7 కిలోమీటర్స్ రెండు లైన్ల మీద అది కానీ కంప్లీట్ అయిపోతే త్వరలో.